మన్యం వీరుడు అల్లూరిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ పాలన సాగిస్తామని టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. అల్లూరి జయంతి సందర్భంగా విశాఖ బీచ్ రోడ్ లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు జిల్లా అధికారులతో కలిసి ఆయన పాల్గొని నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ అల్లూరి సీతారామరాజు పేరును భోగాపురం ఎయిర్పోర్ట్ కు పెడతామని పేర్కొన్నారు. అల్లూరిని స్ఫూర్తిగా రేపటి తరం ఇటువంటి విప్లవకారులను స్మరిస్తూ వారి బాటలో వారి ఆశయ సాధనకై నడవాలన్నారు. అందుకోసం స్వాతంత్ర సమరయోధుల జయంతి వర్ధంతిను తప్పక తమ ప్రభుత్వం జరిపిస్తుందని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
రాజు గారి యొక్క వారిని స్మరించుకుంటూ ఇక్కడ అధికార యంత్రాంగం వారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మరి ఈస్ట్ శాసనసభ్యులు రామకృష్ణబాబు గారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఇదంతా కూడా అఫీషియల్ కార్యక్రమం. మరి ఇందులో మేము మీ ద్వారా యువతకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే ఈ దేశం కోసం త్యాగం చేశారో వారిని ఎప్పుడు కూడా జయంతి వర్ధంతి కార్యక్రమాలు స్మరించుకుంటూ మనం భవిష్యత్ తరాలకి వారు చేసినటువంటి త్యాగాన్ని తెలియజేయడానికి ఇలాంటి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వారు ఏదైతే కలలు కన్నారో ఈ దేశానికి స్వేచ్ఛ రావాలి, ప్రజాస్వామ్యం విలువలు ఉండాలి అనే వారు ఏదైతే చేశారో ఆ ఆలోచనకు అనుగుణంగా మేము నడుస్తాము, వారిని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఉత్తరాంధ్రకు సంబంధించి ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారు నిజంగా ఈరోజు మాకు చాలా గర్వకారంగా ఉంది. వారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం. అలాంటి మహానుభావులు ఎంత అకుంఠిత దీక్ష ఉంటే తప్ప, ఆలోచన ఉంటే తప్ప మరి దేశం కోసం వారు ఇంత త్యాగం చేయరు. కనుక వారిని మేము స్ఫూర్తిగా తీసుకుంటాం, ముందుకు వెళ్తాం. వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలని నిజంగా ప్రజలకి మేము అందిస్తాం, ప్రజాస్వామ్య విలువలతో ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.